నమస్తే, welcome to our channel. Telugu రాష్ట్రాలలో వరద బీభత్సం అంతా ఇంత కాదు. ఎంతోమంది వాళ్ళ ఇళ్ళను కోల్పోయి నిర్వాసితులుగా మారారు. అయితే నిన్న అర్ధరాత్రి చంద్రబాబు నాయుడికి ఒక పెను ప్రమాదం తప్పిందని కూడా చెప్పుకోవచ్చు. ఏంటా ప్రమాదం అంటే, నిన్న ఎన్టీఆర్ జిల్లాలో పర్యటనలో భాగంగా బోట్లో వెళ్తున్నప్పుడు తను ప్రమాదానికి గురయ్యారు. తుత్తులో కింద పడపోయి అధికారులు రక్షించిన వైనం కూడా ఒకసారి దాని వార్త చదివే ప్రయత్నం కూడా చేద్దాం. వరద ముప్పు ప్రాంతాల్లో పర్యటిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి పెను ప్రమాదం తప్పింది. ఆయన పర్యటిస్తున్న బోటు ఒక్కసారిగా పక్కకు జరిగింది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది బోట్ను తిరిగి యథాస్థితికి తీసుకొని వచ్చారు. పూర్తి వివరాలకు తెలియాల్సి ఉంది. సో ఇది విజయవాడలో వరద ముప్పు ప్రాంతాల్లో పర్యటిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పెను ప్రమాదం తప్పింది. ఆయన పర్యటిస్తున్న బోటు ఒక్కసారిగా పక్కకు జరిగింది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది బోట్ను తిరిగి యథాస్థితికి తీసుకొచ్చారు. ఆయన పెద్ద ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. వరద ముప్పు ప్రాంతాల్లో ఆయన అర్ధరాత్రి 1 గంట నుంచి 3 గంటల వరకు పర్యటించారు. ఆ సమయంలో ఒక్కసారిగా ఈ ఘటన చోటు చేసుకుంది. బాబు వెంటనే అధికారులతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. సో అది పరిస్థితి తెలియాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా విజయవాడలో చాలా ఘోరమైన పరిస్థితి. సో దానికి సంబంధించి నిన్న సాయంత్రం 5 గంటల నుంచి ఇప్పుడు ఉదయం వరకు కూడా చంద్రబాబు నాయుడు ఇంకా వరద ప్రాంతాలను పర్యటిస్తూనే ఉన్నారు. దాంట్లో భాగంగానే నిన్న అర్ధరాత్రి 2 గంటల 3 గంటల సమయంలో బోటు ఒక పక్కకు ఒరిగిందంట. ఆ పక్కకు ఒరగడంతో పడిపోయే స్థానంలో ఉంటే దాన్ని అధికారులు అప్రమత్తమై దాన్ని వెంటనే ఒకవైపు తిప్పి మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చారట. సో చూడాలి మరి ఎట్లా అవుతుంది ఏంటనేది కూడా చూడాల్సిన పరిస్థితి. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాం. Thank you.